గత ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన క్రీడా ప్రాంగణాలు నిరుపయోగంగా మారాయి. గ్రామానికి ఆమడ దూరంలో ఏర్పాటు చేసిన క్రీడా ప్రాంగణాలు పిచ్చి మొక్కలు, చెత్త చెదారంతో దర్శనమిస్తున్నాయి. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి మండలంలోని పలు గ్రామాల్లో క్రీడా ప్రాంగణాలు అలంకారప్రాయంగానే మారాయి. ప్రారంభించిన రోజు తప్ప మళ్లీ నేటి వరకు అక్కడ క్రీడాకారులు ఎవరు కూడా ఆటలు ఆడిన దాఖలాలు లేవు. లక్ష్మీనగర్ గ్రామంలో ఏర్పాటు చేసిన క్రీడా ప్రాంగణం గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరం ఉండడంతో క్రీడాకారులు ఆటలు ఆడుకోవడానికి ఆసక్తి కనబరచడం లేదు. క్రీడా ప్రాంగణాలను ఎవరు పట్టించుకోకపోవడంతో పిచ్చి మొక్కలు ఏపుగా పెరిగాయని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. వేల రూపాయలు పెట్టి ఆర్భాటంగా గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన క్రీడా ప్రాంగణాలు నిరుపయోగంగా మారడంపై స్థానికులు, క్రీడాకారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి క్రీడా ప్రాంగణాలను వినియోగంలోకి తీసుకురావాలని కోరుతున్నారు.